మన వైఎస్ JAGAN. మరి అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో అద్భుతమైన ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చారంటే ఒక పేదవాడు వెళ్ళి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోకి వెళ్ళి గుండె ఆపరేషన్ చేయించుకొని చాలా గొప్పగా చెప్పుకున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి వల్లే ఈ రోజున నేను ఇంత అద్భుతంగా ఇంత హాయిగా ఉన్నాను. ప్రతి మన తల్లిదండ్రుల ఫోటో ఉంటుంది, ఆ ఫోటో పక్కనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో కూడా ఉంటుంది. ఎందుకంటే వారిని ప్రజలు ఎంతోగా అభిమానించారు. అలాగే తన తనయుడైన వైఎస్ JAGAN గారు ఇప్పుడు నవరత్నాలు అద్భుతమైన పథకం పెట్టి పేదవాళ్ళకి ఇల్లులు, పెన్షన్స్, విద్య, వైద్యం, ఫీజు రింబర్స్మెంట్ ఇలాంటి తొమ్మిది నవరత్నాలు పెట్టి ఎంతో అద్భుతమైన పథకాలు పెట్టారు. సో డెఫినెట్ గా మనం రెండే రెండు పనులు చేయాలి. మన ఎంపీని ఢిల్లీ పంపించాలి, మన హఫీజ్ ఖాన్ గారిని అమరావతి పంపించాలి. నన్ను ఇందాక ఒకళ్ళు అడిగారు, ఇందాక ఒకళ్ళు అడిగారు మీకు హఫీజ్ ఖాన్ గారు తెలుసా అన్నారు. బాబు నాకు ఇద్దరు తెలుసు, ఒకటి షారుఖ్ ఖాను, రెండు హఫీజ్ ఖాన్. బాంబేలో షారుఖ్ ఖాను, కర్నూలులో హఫీజ్ ఖాను. డెఫినెట్ గా అద్భుతమైన మెజారిటీతో మీరందరూ గెలిపించి ఈ వ్యక్తిని అమరావతి పంపించాలి. ఎందుకంటే ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనారిటీలకి ఈ పార్టీలోనే ప్రధాన స్థానం దొరికింది. ఎందుకంటే ఈ రోజున ఇంత అద్భుతమైన టికెట్ ఇచ్చారంటే హఫీజ్ ఖాన్ గారికి ఇది మామూలు విషయం కాదు. మీ అందరికి తెలుసు కర్నూలులో ఎంతో అభివృద్ధి ఉంది. డెఫినెట్ గా ఇందాక ఒక మాట చెప్పారు, మంచినీళ్లు ప్రాబ్లం ఉందండి కర్నూలులో అన్నారు. ఇక మీదట ప్రాబ్లం ఉండదు. మే ఇరవై మూడో తారీఖు చెప్తాం, ఇక మంచినీళ్ళే మంచినీళ్ళు, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది డెఫినెట్ గా. ఎందుకంటే ఒకప్పుడు రాయలసీమ రావాలంటే రోడ్లు ఉండే కావు, అట్లాంటిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో అద్భుతమైన రోడ్లు ఇక్కడ వేశారు. నేను చూసా, thank you. చాలా అభివృద్ధి వచ్చింది. డెఫినెట్ గా మనం కాలరెత్తుకొని తిరిగే రోజు మనకు వస్తుంది, గుర్తు పెట్టుకోండి అన్నలారా, తమ్ముళ్ళారా, అక్కల్లారా, చెల్లెళ్ళారా. రేపు ఏప్రిల్ పదకొండో తారీఖు ఎలక్షన్. ఆ రోజున మీరు మనసుతో మైండ్తో ఆలోచించి కరెక్ట్ గా నొక్కాల్సింది ఎక్కడంటే ఫ్యాన్ దగ్గర. ఇది ఏ కాలం? ఎండాకాలం. మనకు కావాల్సింది ఏంటి?
ఎస్, ఆ ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి ఈ ఎంపీ గారిని ఢిల్లీ, మన హఫీజ్ ఖాన్ గారిని అమరావతి పంపించాలి. సో ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన నా సోదరుడు హఫీజ్ ఖాన్ గారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను, ధన్యవాదాలు. ఇక మీదట కర్నూలులో కూడా నా అన్న ఒకడు ఉన్నాడంటే అదే హఫీజ్ ఖాన్. మైనార్టీస్కి ఈ పార్టీలో ఐదు మందికి ఇచ్చారు మైనార్టీస్కి. ఒకటి హఫీజ్ ఖాన్ గారికి, రెండు గుంటూరు ముస్తఫా గారికి, మూడు కడప మన అంజద్ బాషా గారికి, అలాగే ఇంకొక ఇద్దరు వ్యక్తులు కూడా ఇచ్చున్నారు, ఇక్బాల్ గారికి అండ్ అలాగే షాన్వాజ్ గారికి. మొత్తం ఐదు మంది మైనార్టీస్ ఈ పార్టీలో ఉన్నారు. గత పార్టీలో చూసుకుంటే ఒక్క మైనార్టీ కూడా లేడు. వాళ్ళెవరు, వాళ్ళు ఎక్కడ ఎదిగిపోతాం మనం అని చెప్పేసి ఎవరు. అట్లాంటిది రా నా పార్టీలో రా, నిన్ను ఎక్కడికో తీసుకెళ్తా అని చెప్పిన ఏకైక మనిషి వైఎస్ JAGAN. సో ఆ JAGAN కి మీరందరూ అద్భుతమైన మెజార్టీతోటి ఆయన సీఎం చేయాలి. మన ఎంపీ గారిని ఢిల్లీ, అలాగే మన హఫీజ్ ఖాన్ గారిని అమరావతి పంపించాలి. Thank you so much.